తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఫుల్లుగా కిక్, డీజే సౌండ్, అశ్లీల నృత్యాలు. ఈ సీన్స్ ఏదో నగరాల్లోని పబ్లో కాదు, గోదావరి జిల్లాలో కనిపిస్తున్నాయి. కోనసీమ అందాలు, గోదావరి నది వయ్యారాల సాక్షిగా అసాంఘిక కార్యకలాపాలకు తెరలేపుతున్నారు. ఈ మధ్య రేవ్ పార్టీలో జోరు గోదావరి జిల్లాలో హోరెత్తిస్తోంది. కొన్ని రోజుల కిందట ఓ రాజకీయ పార్టీ నేత పుట్టినరోజు సందర్భంగా అమ్మాయిలతో అశ్లీల నృత్యాలు చేయించిన విషయం మరిచిపోకముందే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ సందర్భంగా జరిగిన రేవ్ పార్టీలు కలకలం రేపుతున్నాయి. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేటలో జరిగిన రేవ్ పార్టీ పెను దుమారమే రేపుతోంది. నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పట్టణంలోని ఓ లేఅవుట్లో జరిగినట్టుగా నెట్టింట వీడియో వైరల్ అవుతోంది. కొంతమంది మహిళలు అర్ధనగ్న దుస్తులతో డాన్సులు చేస్తుండగా వారితో కొంతమంది మద్యం మత్తులో డాన్సులు వేస్తున్నారు. ఓ రాజకీయ పార్టీ నేత ఈ రేవ్ పార్టీ నిర్వహించినట్లుగా తెలుస్తోంది. వీడియోలు వైరల్ కావడంతో రంగంలోకి దిగిన పోలీసులు కేసులు కూడా నమోదు చేసినట్టుగా సమాచారం. దీనికంటే ముందు తూర్పుగోదావరి జిల్లా బూరుగుపూడిలో కూడా ఓ రేవ్ పార్టీ గుట్టు రట్టు చేశారు పోలీసులు. డిసెంబర్ ఇరవై ఏడున ఫంక్షన్ హాల్లో రేవ్ పార్టీ నిర్వహించగా మొత్తం ఐదుగురు యువతులు, పద్నాలుగు మంది యువకులను అదుపులోకి తీసుకున్నారు. వీరంతా స్థానికంగా పురుగు మందుల షాపు యజమానులకు చెందిన వారిగా గుర్తించారు. నూతన సంవత్సరం సందర్భంగా వారు రేవ్ పార్టీ నిర్వహించారు. వెలుగులోకి వచ్చిన పార్టీలు ఇవే. గుట్టుచప్పుడు కాకుండా చాలా రేవ్ పార్టీలు జరుగుతున్నట్టుగా అనుమానం వ్యక్తమవుతోంది. వరుసగా చోటు చేసుకుంటున్న రేవ్ పార్టీలో అసాంఘిక కార్యకలాపాలు కూడా పాల్పడుతున్నారు. వరుస రేవ్ పార్టీలపై ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ చెత్త కల్చర్ యువతపై ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంది. డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు కూడా ఇలాంటి పార్టీలో వినియోగించే అవకాశం ఉంటుంది. దీంతో రేవ్ పార్టీలకు పోలీస్ శాఖ అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.